హాయ్ అందరికీ, ఈరోజైతే నా స్టైల్లో mushroom biryani మీతో షేర్ చేస్తున్నాను. నాన్ వెజ్ అందులోనూ చికెన్ తినొద్దని చెప్తున్నారు కదా, ఈ సండేకి ఇలా ట్రై చేయండి. mushroom biryani తో పాటు క్రీమీ mushroom గ్రేవీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈ టూ కాంబినేషన్ అయితే అల్టిమేట్. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. నేనైతే 2 గ్లాసు నా నార్మల్ రైస్ అయినా తీసుకోండి, నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. biryani కదా కొంచెం బాగుంటుందని. 2 గ్లాసెస్కి బేసిక్గా 3 గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. బట్ కొంచెం ఎక్కువగా అంటే గట్టిగా ఉంటుంది రైస్ అనేసి ఇంకొక హాఫ్ గ్లాసు ఎక్కువ వేసుకుంటాను నేను. సో 3.5 గ్లాస్ వాటర్ వేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్, 2 టొమాటోలు, mushrooms కొంచెం ఫ్రెష్గా ఉంటే పైన పీల్ తీయకుండా పర్లేదు, కొంచెం కలర్ చేంజ్ అయినట్టుంటే మనం బాక్స్ నుండి తీయగానే వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది. అప్పుడు పైన పీల్ తీసేసి కట్ చేసుకోండి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కొన్ని మసాలాలు, ఎక్కువ ఏం కాదు పిల్లలు తింటారనేసి ఒక్కొక్కటిగా వేసాను. సో మసాలాలు కూడా వేసిన తర్వాతకి ఆనియను, పచ్చిమిర్చి మంచిగా మగ్గాలి. తర్వాతకి కట్ చేసుకున్న mushrooms కూడా అందులోంచి వాటర్ అంతా వస్తాయండి. సో ప్లెయిన్ mushroom లాగా కాకుండా గ్రీన్ పీస్ కూడా వేసాను నేనైతే. ఏమైనా స్పైసీ ఎక్కడైనా ఉన్నా కూడా మనం కొంచెం ఎక్కువ వెజిటేబుల్స్ వేయడం వల్ల స్పైసీనెస్ తగ్గిపోతుంది. తర్వాతకి టొమాటో biryani మనకి గ్రేవీ గ్రేవీగా రావాలంటే ఆనియన్ టొమాటోతోటే ఉంటుందండి. మనం ఆనియన్ టొమాటో ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. స్పైసీ పిల్లలకి ఎక్కువగా ఉండదు కాబట్టి ఆనియన్ టొమాటో ఎక్కువ వేసుకోండి. పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు తినాలంటే ఇవి తక్కువ ఉంటే కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటుంది. ఇంకా పక్కన రైస్ కూడా నేను కుక్ చేస్తున్నాను. అందులో ఏం మసాలాలు వేయలేదు, మళ్ళీ ఎక్కువ స్పైసీ అవుతుందని. కొంచెం సాల్ట్, ఆయిల్, మనకి రైస్ విరిగిపోకుండా ఉంటుంది. సో ఈ mushroom, ఈ టొమాటో అన్నీ వేసిన తర్వాతకి వాటర్ అంతా పోయినాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా కారము, నెక్స్ట్ అయితే కొంచెం గరం మసాలా వేసేసుకున్నాను. స్పైసెస్ అయితే మీ ఇష్టము, మీరు ఎంత తింటారో అంత. పిల్లలకైతే ఇలా వేసుకుంటే సరిపోతుందండి. మనం టొమాటో ఎక్కువ వేసాం కాబట్టి అంత కారం కూడా ఉండదు. కొంచెం వాటర్ వేసి ఇలా గ్రేవీ గ్రేవీగా అయిపోవాలి. రైస్ అయితే నేను ఆల్మోస్ట్ 95% కుక్ చేసుకుంటాను. జస్ట్ ఇంకొక 7 to 10 minutes dum పెట్టేసుకుంటే, అంటే లిడ్ పెట్టేసుకొని కవర్ చేసుకుంటే biryani రెడీ అయిపోయేలాగా ఉండాలండి. మామూలుగా పలావ్ లాగా కూడా వేసుకోవచ్చు. నాకెందుకో వాటర్లో రైస్ వేసి కుక్ చేస్తే అంత టేస్ట్ అనిపించదు. అసలు మొత్తము వాటర్లో ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. నాకు నచ్చదండి పులావ్, ఎందుకు అస్సలు నచ్చదు. ఇలా biryani అంటే ఇలా మంచిగా రైస్ ఇలా పొడి పొడిగా ఉంటేనే ఇష్టము. జస్ట్ ఒక 7 to 10 minutes సరిపోతుంది. ఇలా రైస్ అంతా వేసుకొని biryani కదా కాస్త కలర్ అయితే వేసాను, అది మీ ఆప్షనల్. ఒక 7 to 10 minutes పెట్టేసుకొని పక్కన నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ మంచి క్రీమీ గ్రేవీ మీతో షేర్ చేసుకుంటాను. ఒక బ్రోకలీ తీసుకోండి. ఇక్కడ చిన్న క్లిప్ ఏం మిస్ అయిందంటే వాటర్లో తీసాను, జస్ట్ హాట్ వాటర్ నుంచి తీసి ఇలా చాప్ చేసుకున్నానండి, అంత ఇంకేం లేదు. ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఒక 3-4 వెల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా కట్ చేసుకొని 1 కప్పు వరకు అయితే mushrooms వేసుకున్నాను. ఇలా mushrooms కట్ చేసుకోండి. 1 కప్ mushroom కి ఒక సైజు చూసారు కదా ఇందాక బ్రోకలీ, అది ఓన్లీ mushroom తోటైనా చేసుకోవచ్చు, ఓన్లీ బ్రోకలీతోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ రెండు కాంబినేషన్ నిజంగా అండి చూడ్డానికి కొంచెం అలా ఉంటుంది, మలాయి టైప్ ఉంటుంది, కానీ చాలా టేస్ట్ బాగుంటుంది biryani. ఎస్పెషల్లీ వెజ్లోకి ఏ వెజ్ అయినా, పన్నీర్ అయినా, మీరు మిల్ మేకర్తో చేసిన, వెజిటేబుల్ biryani చేసినా ఇది ఖచ్చితంగా సైడ్ డిష్గా చేసుకోండి. మనకి వాటర్ అంతా పోయి మంచిగా broccoli next mushroom gold colour అయినాక మంచి ఫ్రెష్ మిల్క్, మీ దగ్గర క్రీమ్ ఉంటే కూడా వేసుకోండి, లేదంటే నా దగ్గర క్రీమ్ లేదు కాబట్టి మంచి మీగడ పాలు వేసుకున్నాను. అది కూడా మీగడ వేయడం వల్ల క్రీమీ క్రీమీగా అవుతుంది. కొంచెం సాల్ట్, ఇక్కడ కొద్దిగా ఆర్గానో, ధనియా పౌడర్, రెడ్ చిల్లీ. ఎక్కువ స్పైసీ అస్సలు ఉండొద్దు, ఇది లైట్గా వేసేయండి. కొంచెం మీకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకుంటే కొద్దిగా కారం అలా పించ్ అంత వేసేయండి. నెక్స్ట్ ఒక పెద్ద క్యూబ్ మొత్తము చీజ్ తురుముకున్నానండి నేనైతే. అంతే, ఈ విధంగా మంచిగా తురుముకొని కలుపుకోండి, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, మలాయి టైప్ లాగా ఉంటుంది. నిజంగా మలాయి మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. మలాయి అంటే ఏం లేదండి, నేను నెక్స్ట్ వీడియోలో మలాయి చికెన్ అంటే చికెన్ ఇక్కడైతే బాంబేలో చికెన్ తినొద్దని ఏమనట్లేరు, ఇంకా అయినా కూడా ఎందుకులే అనేసి ఇక్కడ అది బర్డ్ ఫ్లూ అది ఏం లేదండి, కానీ వద్దులే అనేసి కొంచెం స్కిప్ చేస్తున్నాను. అది అయిపోయిన తర్వాత మీకు మలాయి చికెన్ ట్రై చేశాను. బాంబేలో చాలా ఫేమస్ తెలుసా వైట్ చికెన్, ఎంత ఇష్టంగా తింటారంటే ఇక్కడ. నేను ట్రై చేసి వీడియో పెడతాను, సేమ్ ఆ ఫ్లేవరే ఉంటుంది. నెక్స్ట్ అంతే, కొంచెం తిక్కుగా అయిపోతే సరిపోతుందండి. ఈ నా veg biryani లో ఇది గ్రేవీ మాత్రం అల్టిమేట్ ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చూడ్డానికి అలా ఉంటుంది కానీ తింటుంటే మాత్రం ఆహా అనిపిస్తుంది. ఇంకా biryani కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, మంచిగా పొడి పొడిగా అండ్ మంచి గ్రేవీగా కూడా వచ్చింది. మనకి ఎలాంటి కర్రీ లేకున్నా పర్లేదు, బట్ ఈ టూ కాంబినేషన్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. సైడ్కి ఒక ఆనియన్ పెట్టేసుకొని ఈ మంచి mushroom క్రీమ్ కర్రీ రెడీ అందులో పెట్టేసుకొని ఒక ముక్క మన mushroom ముక్క పెట్టేసుకొని తింటే చికెన్కి ఈక్వల్గా ఉంటుంది. ఈ సండే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ చేయండి.